ఈ రోజున కావలి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిదవ వార్డుకి సంబంధించి బాపూజీ నగర్ని సందర్శించడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై మూడులో కావలి మున్సిపాలిటీ పరిధిలో ఐడిఎస్ఎంటి స్కీమ్ కింద ఈ బాపూజీ నగర్ని లేఅవుట్ వేయడం జరిగింది ఫారెస్ట్ ల్యాండ్ని డిఫారెస్ట్ చేస్తూ మున్సిపాలిటీ అందరూ కూడా ఎంఐజీ ఎల్ఐజీల కింద స్థలాలు కేటాయించి ఆనాటి మార్కెట్ వాల్యూ ప్రకారం ఈ స్థలాలన్నీ కూడా అమ్మటం జరిగింది ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి కొద్దిపాటి లేవుట్లలో ఇది ఒక లేఅవుట్ అన్ని అంగులతో ఉన్నటువంటిది అయితే కాలక్రమేణా పాలకుల యొక్క నిర్లక్ష్యం ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ కనుమరుగైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో నేడు ఈ కాల కాలనీకి నేను రావటం జరిగింది ఈ సందర్భంగా ఈ కాలనీకి ఐదు కోట్ల రూపాయల నిధులు ఈ కాలనీకి ఇవ్వటం జరిగింది గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ద్వారా ఈ కాలనీలో ఉన్నటువంటి అరవై అడుగుల రోడ్డుకి కోటి రూపాయలు వారి ద్వారా నిధులు తీసుకురావడం జరిగింది అదేవిధంగా ఐడిఎస్ఎంటీ ప్లాట్లలో ఉన్నటువంటి నిధుల నుంచి మూడున్నర కోట్ల రూపాయలు ఈ వార్డుకి కేటాయించడం జరిగింది నుడా కింద యాభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది ఈ రోజున అన్ని కూడా టెండర్ ప్రాసెస్ లో ఉన్నాయి రాబోయేటువంటి ఆరేడు నెలల కాలంలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సిమెంట్ రోడ్లు పూర్తి చేయటం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈరోజు రాష్ట్ర అభివృద్ధి ప్రధాత అయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం కావల మీద ఎనలేని ప్రేమ చూపిస్తున్నటువంటి వేళ మన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు మనం నెల్లూరు జిల్లా వాసి కావటం ముఖ్యంగా కావల మీద ఆయనకు ఒక ప్రత్యేక శ్రద్ధ ఉండటం ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను అంతటిని కూడా అభివృద్ధి పరచాలి ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి అన్ని బజార్లు కూడా ఈ రోజున సర్వే చేస్తున్నారు ఎక్కడైతే స్ట్రోమ్ వాటర్ డ్రైన్లు కానీ డ్రైనేజీలు కానీ లేక లేదంటే పాత డ్రైనేజీలు అస్తవ్యస్తం ఏంటో వాటిని కానీ అన్నిటికీ కూడా నిధులు వెచ్చించేదానికి ఈరోజు సర్వే జరుగుతుంది అతి తొందరలోనే కావలలో డ్రైనేజీ లేని రోడ్డుగా కావలను తీసుకురావడంలో నేను కూడా కృషి చేయబోతున్నాను కావలి పట్టణ ప్రజానికానికి అందరికీ తెలియజేస్తున్నాను కావలి ప్రజలకి దహర్తని తీర్చేటువంటి అమృతం పథకం ద్వారా కావచ్చు యుఐడిఎఫ్ కింద ఈ రోజు ముప్పై మూడు కోట్ల రూపాయల నిధులు ఈ రోజు ఆల్రెడీ టెండర్లు పిలవటం జరిగింది దాదాపు సిమెంట్ రోడ్లకి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటికే టెండర్లు పిలవటం జరిగింది అదేవిధంగా డ్రైనేజీ కన్నిటి కూడా ఈ రోజు ఎస్టిమేషన్ లేయటం జరుగుతుంది దాదాపు సుమారు ఎనభై కోట్ల పైన డ్రైనేజీలకు అని చెప్పి కూడా ప్రాథమికంగా నివేదికలు కూడా తయారు చేయడం జరిగింది ఇవన్నీ కూడా రాబోయే కాలంలో తీసుకొచ్చి కావలిలో అన్ని సౌకర్యాలు ఉండేటువంటి పట్టణంగా అభివృద్ధి చెందేదానికి తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఐడిఎస్ఎంటీ వాసులు దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి కాలనీని మోడల్ కాలనీగా చేస్తానని నా ఎలక్షన్ లో హామీగా ఈరోజు ఈ కాలనీకి ఐదు కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగిందని కూడా తెలియజేస్తూ ఇంకా కూడా ఈ నిధులు ఇంకా కొంత వెచ్చించి ఎటువంటి లేకుండా కూడా కూడా ఈ కాలనీ ధన్యవాదాలు నెల్లూరుగా నిలిచిన ఏకైక విద్యా సంస్థ ఎంసెట్ అకాడమీ డైరెక్టర్ బిఎస్ రాజుగారి నిర్వహణలో ప్రారంభించిన గత మూడేళ్ల నుండి మూడు వందలకు పైగా ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ సీట్లే మా విజయానికి నిదర్శనం ఎన్నో కార్పొరేట్ కళాశాలల్లో అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందంతో నాణ్యమైన శిక్షణ కేవలం పాఠాలే కాదు ప్రతిరోజు డైలీ మరియు వీక్లీ టెస్ట్లు ఆధునిక టెక్నాలజీతో కంప్యూటరైజ్డ్ ప్రాక్టీస్ పరీక్షలు బాలబాలికలకు ప్రత్యేకమైన మరియు సురక్షితమైన హాస్టల్ వసతి కలదు మీ విజయమే మా లక్ష్యం ఇప్పుడు మీ చింతకి బీంజమూరుతో పాటు ఈ సంవత్సరం నుండి కావలిలో కూడా మా బ్రాంచ్లు ప్రారంభం మార్చ్ పద్దెనిమిది నుండి ఎంసెట్ క్లాసులు ప్రారంభం కానున్నాయి కేవలం రెండు నెలల కాలంలోనే ఎంసెట్ లో ర్యాంకులు మీ సొంతం చేసుకోండి ఇప్పుడే కోచింగ్ సెంటర్ శ్రీ సుబ గాయత్రి నగర్ బింజమూరు బ్రాంచ్ క్రిస్టియన్ పేట మూడవ లైన్ కావలి కాంటాక్ట్ నంబర్ సెవెన్ త్రీ ఎయిట్ డబల్ టూ వన్ ఫోర్ త్రీ ఎయిట్ జీరో సెవెన్ టూ జీరో సెవెన్ నైన్ ఎయిట్ జీరో డబల్ టూ ఫైవ్ విద్యార్థి స్థాయి ఏదైనా విశిష్ట ఫలితాలే శ్రీ సుబ్రహ్మణ్య లక్ష్యం